సినిమా గురించి మాత్రమే అని నన్ను రిస్ట్రిక్ట్ చేసేసారు కానీ యాక్చువల్లీ నేను నేను నా ఇంటర్వ్యూలో మోహన్ బాబు గారిని ఎలా చూపించాలనుకున్నానంటే ఈ రోజున మోహన్ బాబు గారు అందరికీ తెలుసు ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి లేదంటే ఎంత సంపాదించారు పిల్లలు ఎంత సెటిల్ అయ్యారు మీరు ఒక అక్కడ కూర్చున్న ఒక పర్వతం మీద కూర్చున్న వ్యక్తి మాత్రమే సొసైటీకి అంతా తెలుసు నేను ఈ స్థాయికి రావడానికి మీరు ఎంత కష్టపడి పైకొచ్చారనేది నా ఇంటర్వ్యూలో నేను చూపించాలనుకున్నాను మరి నన్ను మాత్రం రిస్ట్రిక్ట్ చేసేసారు యాజ్ ఆన్ టుడే మీరు ఒక అహంభావి అని ఒక అహంకారి అని అనుకుంటున్న చాలామందికి మీరు ఎంత కష్టపడితే ఈరోజు ఈ స్టేజ్కి వచ్చారని నా కష్టాలు చెబితే నువ్వు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతావు చచ్చిపోతావు అటువంటి కష్టాలు పడ్డాను నాకు ఎవరు సహాయం చేయలేదు భగవంతుడి సహాయం నా తల్లిదండ్రుల ఆశీస్సులే ఈ స్థానానికి తీసుకొచ్చాయి సహాయం అంటే ఒక మంచికి చెట్టుకు అని నేనే నటుడుగా పరిచయం చేసేసాడే అండగారు ఆ తర్వాత దారిలో నాకు నేనుగా టాలెంట్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఆ తర్వాత మార్గంలో ఎంతోమంది దర్శకులు సాంకేతిక నిపుణులు తోటి నటినటు సహాయ సహకారాలు అంటే కోఆపరేషన్ బట్ నేను ఏకాకి నేను పది మందికి సహాయం చేస్తూ ఉంటాను నాకెవరు చేయరు ఒక గొప్ప ఋషి ఇంటికి వచ్చారు ఆయన ఆకులు అట్లా అంటే పళ్ళు అరగ తింటుండే ఆయన అటువంటి గొప్ప వ్యక్తి ఋషి ఇంటికి వచ్చి హిమాలయాల నుంచి అలా కూర్చొని మౌనంగా మీకు ఎవరు లేరు అన్నాడు ఏ కాకి మీరు అన్నాడుకునే సంవత్సరాల ఉంది ఎలా సార్ మీరున్నారు ఏం చూసి వచ్చారు నా దగ్గరికి ఆ భగవంతుడు ఉన్నాడు నా తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళ ఆశీస్సులే నన్ను నడిపిస్తున్నాయి మీరు ఆశీస్సు అందజేయండి చాలు అన్నాను అలాగే పోరాటం ఇంతకుముందు పొగరు అన్నావు నువ్వు పొగరుగా ఉంటే నీకంటే ఎక్కువ కలిగిన వాడిని నువ్వు డబ్బు ఉందని అహంకారం చూపిస్తే నీకంటే ఎక్కువ డబ్బు ఉందర చూపించే అహంకారం ఆకలిలో నుంచి వచ్చేవన్నీ నీ పొగరు నీ దగ్గర నా పొగరు నా దగ్గరే ఉంచుకుంటా నువ్వు నా దగ్గర పొగరు చూపించావునుకో నీకంటే ఎక్కువ చూపిస్తా నువ్వు సౌమ్యంగా ఉంటే నేను సౌమ్యంగా ఉంటా నీకు ఎందుకు తల ఉంచాలి ఏం చేస్తావు చంపేస్తావా చపేస్తావు ఎంతమంది చెప్తావు ఎంతమంది చెప్తావు నేను కూడా చెప్పేస్తాడు దేవుడు ఆ రోజు దిక్కు మొక్కు ఉండదు అంత అహంకారం పనికిరాదు మనిషికి నీ అహంకారం వల్లనే నాకు అహంకారం వచ్చింది నీ పొగరు వల్లనే నాకు పొగరొచ్చింది అంతే తప్ప ఏ నేను చూసుకుని పొగరు పొగరుతూ ఉండాలి నేను డబ్బులోనూ గొప్పవాడిని కాదు భగవద్దుడి కంటే గొప్పవాడమా మనందరం వీఆర్ ఇన్స్ట్రుమెంటు వీఆర్ ఇన్స్ట్రుమెంటు వేదాంతం కాదు మాట్లాడేది వయసు వచ్చే కొంతకి ఇవన్నీ మాట్లాడాలనిపిస్తాయి డబ్బు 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 అంటే ఎంతవరకు కావాలి డబ్బు డబ్బు కావాలి అవసరాలకు డబ్బు కావాలి ఒక మంచి ఇల్లు కావాలంటే డబ్బు కావాలి మంచి కారు కావాలంటే డబ్బు కావాలి మితిబీరిన డబ్బు ఏం చేస్తుంది తింటావా బంగారు ఇడ్లీ తింటావా నేను మామూలు ఇడ్లీ తింటాను ఉప్పుడు మీరు తయారు చేసిన ఇడ్లీ అది వేరుశెనగ క్యాల్చర్ది మరి బంగారు ఇడ్లీ తినాలిగా అన్నీ కావాలి మితిబీరి ఉండకూడదు భోజనం చేస్తున్నప్పుడు తృప్తిగా భోంచేయాలి మితిమీరు తింటే వామిటింగ్ వస్తుంది అర్థమైందా నేను చాలామందిని చూసి ఆశ్చర్యపోతుంటాను మనం అడగకుండానే సార్ ఈయనకు ఒక ఇరవై వేల ఎకరాలు సార్ ఈయనకు పదివేలు ఎకరాలు సార్ ఇలా చెప్తుంటారు మనం అడగల ఎప్పుడైనా సరదాగా కూర్చున్నప్పుడు సార్ విన సమానం ఎక్స్ జెడ్ నమస్కారం అండి వారికి ఒక పదివేల ఎకరాలు ఉందండి నేను ఇతను చచ్చపతి పదివేల ఎకరాలు పుడుస్తారా అని నేను అనుకుంటుంటాను నేను అడిగేవాడి నీ ఆస్తిని నేను ఎందుకు అడుగుతాను నాకు అవసరం ఏంటి మరణం సంభవించినచో అది ఎప్పుడు ఎప్పుడు ఎక్కడా ఇలా తెలియదు మరి నీ ఆస్రాన్ని ఎక్కడ దాచిపెట్టుంటావు ఎక్కడుంటాయి పాపపు సొమ్ము పరలోపాలు పాపం చేసిన సంపాదన పరలో పాలైపోతుంది నాది నాది అనుకున్నది నీది కాదు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు ఇప్పుడు మనందరం మాట్లాడేది కూడా ఈ టైంలో ఇలా కలవాలనే భగవంతుని నిర్ణయం అమ్మాయి ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎప్పుడెప్పుడూ అనుకున్నావు రాష్ట్రీరం ముందనుకున్నావు కరోనా ముందనుకున్నావు మళ్ళీ రమ్మన్నాను మరి ఈ రోజే వచ్చింది అవకాశం ఉంటే అది భగవంతుని నిర్ణయం ఒక స్నేహం ఒక గురువు ఎన్ని కూడా భగవంతుని ఆశిస్తులే కానీ తెలియనప్పుడు అహంకారంతో అనుకుంటాం కాదు కాళ్ళు తల పైకి తల కిందకి పెట్టి కాళ్ళు పైకి లేపు తపస్సు చేసినా ఏది జరగాలో అది జరుగుతుంది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది కానున్నది కాక మానదు జరగనున్నది జరగక మానదు పోనున్నది పోక మానదు ఇది తెలుసుకుంటే ఎదుటి వాడికి అపకారం చేయకుండా ఉంటాడు నా జీవితంలో వీలైనంతవరకు ఎదుటి వాడికి అపకారం చేయకూడదు